Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజైతే మేము temple కి అయితే వెళ్తున్నాము ఎర్లీ మార్నింగ్ అనమాట. అది కూడా ఎక్కడ అంటే కోటప్పకొండ. మీలో ఎంతమందికి కోటప్పకొండ అనేది ఐడియా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే నేను సెకండ్ టైం అయితే వెళ్తున్నాను. నాకు ఊహ తెలిసిన తర్వాత ఇదైతే నేను సెకండ్ టైం అండి వెళ్ళటం. అందులో స్పెషల్ ఏంటంటే ఫస్ట్ టైం మా పాప పుట్టిన తర్వాత మా పాపతో అయితే నేను ఈ temple కి అయితే వెళ్తున్నాను. ఈ temple కి వచ్చేసి మా డాడీ, మా డాడీ వాళ్ళ డాడీ, మదర్ వీళ్ళు ప్రతి సంవత్సరం చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఈ temple కి వెళ్ళటం అనేది అలవాటంట. సో అందుకని చెప్పేసి సెంటిమెంట్ తోటి మా డాడీకి అయితే వాళ్ళ డాడీ కల్లోకి వచ్చారు. అందుకని చెప్పేసి ఈ ఒకసారి ఈ గుడికి అయితే వెళ్ళొద్దాము అని చెప్పేసి మా డాడీ అన్నారు. సో అందుకని చెప్పేసి మేమైతే temple కి అయితే స్టార్ట్ అయిపోయాము. అది కూడా మార్నింగ్ 7 కల్లా స్టార్ట్ అయ్యామండి. ఇదిగో ఇది వచ్చేసి ఇదే కొండ అనమాట. ఇది మనకి శివాలయం, అంటే శివుడి కొండపైనే వెలిసాడనమాట. సో అందుకని చెప్పేసి మనం ఈ కొండపైకి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఈ కొండపైకి వెళ్తుంటే వ్యూ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. నేను మీకు అది కూడా క్లియర్గా అయితే చూపిస్తాను. మనకి ఈ temple కి వెళ్ళే మార్గంలో అక్కడక్కడ మనకి దేవుని యొక్క విగ్రహాలు కూడా మనకి చాలా కనపడతాయి అన్నమాట. నేను అవి కూడా నేనైతే మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మనకి మేఘాలు మబ్బులు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. చాలా అంటే చాలా బాగుంది. పైనుంచి కిందకు చూస్తే ఇంకా బాగుంది అనమాట. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి కోటప్పకొండ గురించి తెలుసో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లానే ఇక్కడ మనకి ఇయర్కి ఒకసారి వచ్చేసి kotapakondatiirnalu కూడా జరుగుతుంది. అది వచ్చేసి చాలా ఫేమస్ తిరునాళ్ళు అనమాట. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే మాత్రం ఇచ్చేసేయండి. ఇదిగో చూడండి, విష్ణుమూర్తి విగ్రహం కూడా ఇక్కడ ఉందన్నమాట. ఇదిగో చూడండి. అట్లాగే ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవటం మర్చిపోకండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది.
చూసారు కదా, మనకి కార్ అనేది అలా పైకి వెళ్తూ ఉంటే చాలా బాగుంది. ఆ ఫీల్ అనేది రియల్గా మనమైతే ఎక్స్పీరియన్స్ చేయాలండి. ఒకప్పుడైతే మనకి ఇట్లా అయితే లేదు, మనము ఆ మెట్లు ఎక్కుకుంటూ పైకైతే వచ్చేసేయాలన్నమాట. ఇప్పుడైతే మనం పైకైతే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మనకైతే వినాయకుని యొక్క విగ్రహం కూడా ఉంది. ఇదే స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి గుడికి వచ్చేసి. మనం ఈ గుడి దగ్గర అయితే మనం కార్ పార్క్ చేసుకొని ఇంకా పైకైతే వెళ్ళాలి. ఫస్ట్ అయితే మనం కార్ అయితే పార్క్ చేసేసుకుందాము. మనకి లోపల గుడిలోకి అయితే ఫోన్స్ కానీ అట్లా వీడియో తీయడానికి అయితే అవకాశం అయితే ఉండదు. ఇది వచ్చేసి ఇక్కడైతే మనం ముందైతే మనకి లిఫ్ట్ అయితే ఉందండి. మనమైతే ఆ లిఫ్ట్ ఎక్కేసి పైకి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ వచ్చేసి మీకు పైనుంచి కూడా కిందకి నేను వ్యూ అయితే క్లియర్గా చూపిస్తాను. ఇదిగో చూడండి ఎంత బాగుందో కదా ప్లేస్ మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో మనమైతే కార్ అయితే ఇక్కడ కిందే పార్క్ చేసుకొని పైకైతే వచ్చేసాము. కాలి నడకన వచ్చే వాళ్ళు కూడా ఇటు సైడ్ నుంచి అయితే రావచ్చు అన్నమాట. ఇదిగో చూడండి, అదిగో కనపడేది మనకి temple. మనమైతే ఇప్పుడు వెళ్దాము, టెంపుల్లోకి అయితే వెళ్దాము. ఇప్పుడైతే టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా అంటే చాలా రిలాక్సింగ్గా చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. గుడిలో మాత్రం అంతా సైలెంట్గా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మేమైతే ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. అదిగో ముందుంది చూడండి శివలింగం చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద శివలింగం కదా. నేను మీకు అది కూడా క్లియర్గా చూపిస్తాను. ఇదిగో చూడండి శివలింగం చూడండి, అటు ఇటు శివుడి యొక్క విగ్రహాలు ఉన్నాయి. మధ్యలో వచ్చేసి శివలింగం ఉంది. ఎంత పెద్ద విగ్రహం, చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట, అంత బాగుంది. ఇక్కడ నుంచి మొత్తం నేను మీకు గుడి అయితే ఇంత పై నుంచి అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ శివలింగం దగ్గర ఫొటోస్ కూడా చాలా బాగా దిగుతున్నారు. ఇదిగో ఈ కనపడేదేనండి లోపల మనకి ఎంట్రన్స్ అయితే అక్కడే ఉంటుంది.
ఇప్పుడైతే దర్శనం చేసుకోవటానికైతే మేమైతే లైన్లో అయితే వెళ్తున్నాము. ఇక్కడ లోపల మాత్రం ఇంకా ఫోన్లు అనేది కెమెరా అనేది అయితే యూజ్ చేయకూడదు, ఎందుకంటే ఇక్కడ వచ్చేసి రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇంతటితోటి నేను వీడియో అయితే స్టాప్ చేసేస్తున్నాను. మనం దర్శనం చేసుకున్న తర్వాత నేను మీకు మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే మేము లైన్లో ఉన్నాం కదా, ఇప్పుడైతే స్వామివారికి వచ్చేసి అభిషేకాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు స్వామివారిని అలంకరణ పూర్తయిన తర్వాత మేమైతే దర్శనం చేసేసుకున్నాము. కొబ్బరికాయ కూడా కొట్టేసాము. అందరం పలహారం అయితే తింటూ ఉన్నాము. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్, అక్కడైతే ప్రతిసారి ఇక్కడ అన్నదానాలు డైలీ అన్నదానం అనేది జరుగుతూ ఉంటుందంట. సో ఇక్కడైతే అనౌన్స్ చేస్తున్నారు. సో మా నాన్నగారు అయితే ఇక్కడ అన్నదానానికి అయితే డబ్బులు విరాళాలు ఇద్దామని చెప్పేసి ఇక్కడైతే లైన్లో అయితే నుంచున్నారు. ఇక్కడ మనం విరాళం ఇచ్చేటప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి రిసిప్ట్ కూడా ఇస్తారండి. అది ఎందుకు అని అంటే మనం ఎవరి పేరు మీద అయితే అన్నదానం చేయడానికి డబ్బులు ఇస్తున్నామో వాళ్ళ పూర్తి డీటెయిల్స్ అనేది మనం వీళ్ళకి చెప్తే మనం ఎంత అమౌంట్ ఇస్తున్నాం అన్నది కూడా వాళ్ళు మైక్లో అయితే అనౌన్స్ చేసి మరీ చెప్తారు. సో ఇక్కడైతే మా నాన్నగారు అయితే అదే చేస్తూ ఉన్నారనమాట. అది కూడా ఆయన వాళ్ళ నాన్నగారి పేరు మీద అయితే అన్నదానానికి విరాళం అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మేమైతే ప్రసాదం తింటున్నామండి. ఇక్కడ వాళ్ళు గుడికి వచ్చిన వాళ్ళు ఎవరైతే పొంగళ్ళు పెట్టుకున్నారంట. సో వాళ్ళైతే మాకు అందరికీ ప్రసాదం అయితే ఇచ్చారు. అదే ఇక్కడైతే తింటూ ఉన్నాము. మా పాప అయితే నోరు కాలుతుంది, చేయి కాలుతుంది అనేసి అయితే చెప్తుంది. నేను మను నేను వీడియో తీస్తున్నాను తిను అని అంటే అలాగే తినేస్తుంది అనమాట. వాళ్ళ ప్రసాదం కూడా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మనకి స్పెషల్గా అయితే ఇది ఒక దారి అనమాట. మనం గుడిలోకి వెళ్ళటానికి ఇది ఇంకొక దారి. ఇది కాలినడకన వచ్చే వాళ్ళకైతే ఇటు వెళ్ళాలన్నమాట. ఇక్కడ ప్రసాదం అయితే మనకి లడ్డు అలాగే అరిసె అంటారు కదా, అదైతే ఇక్కడ ప్రసాదం కింద అయితే ఇస్తారు. ప్రసాదం కూడా తీసుకున్నాము. ఇక్కడ గుడిలో నుంచి మేమైతే ఇటు ఇప్పుడు కాలినడకనైతే కిందకు వచ్చాము. ఇక్కడైతే మా పాప అయితే అలిగి కూర్చుంది. సరే తను కూడా వీడియో తీయట్లేదు అని చెప్పేసి తనైతే అలిగి కూర్చుంది. అట్లా సరే నిన్ను తీస్తాను రా అని చెప్పేసి వీడియో అయితే తీశాను. ఫైనల్లీ దర్శనం అయితే బాగా జరిగింది. మొక్కు కూడా బాగా తీరిపోయింది అనమాట. సో ఫైనల్లీ మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా?